ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 8 శనివారాలు కానీ ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమే, అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి, దోషాలన్నీ పోయి. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. శనివారం అనగానే గుర్తుకు వచ్చే దేవుడు ఆ కలియుగ దైవం Venkateswara Swamy. అలాగే ఆపదలు రాగానే ఆదుకొమ్మని అడిగేది ఆ ఆపద మొక్కుల వాడినే. మన జీవితంలో శని ప్రభావం వల్ల ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాము. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే Venkateswara స్వామికి ప్రతినిత్యం poojalu చేయాలి. ఆ శ్రీనివాసుని కృప మనపై ఉంటే మనకు ఎలాంటి దోషాలు రావు. ఏడుకొండల వాడి దయతో పాటు శని దోషం కూడా పోవాలంటే 8 శనివారాలు ఖచ్చితంగా ఇలా చేయాలి. ఒకవేళ ఆడవాళ్ళు చేస్తే ఏమైనా అడ్డంకులు వస్తే ఎక్కడ ఆపాలో అక్కడ నుంచి లెక్కలేసుకుని చేయాలి. మరి ఎలా చేయాలో తెలుసుకుందాం. శనివారం ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి Venkateswara స్వామికి అలంకరించి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా బియ్యం పిండి, పాలు, ఒక చిన్న ముక్క బెల్లం మరి అరటిపండు వేసి కలిపి చపాతీలాగా చేసి దానితోనే ప్రమిదలాగా చేయాలి. అంటే బియ్యం పిండి ప్రమిద అన్నమాట. అయితే ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి Venkateswara Swamy ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే దోషాలన్నీ పోయి అనుకున్న పనులు జరుగుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. ప్రయత్నించి మీకుండే దోషాలు కానీ లేదంటే కుటుంబంలో బాధలు కానీ తప్పకుండా అన్నీ మీకు తొలగిపోతాయి. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించడంలో తప్పులేదు కదా. Thank you for watching.